యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలు అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేట్ ఆటం. ఆలేట్ ఆటం వారి ఆర్టీ వార్తా విశేషాలు. ఈరోజు నవ తెలంగాణ పత్రికల్లోని ఒక వ్యాసాన్ని మనం ఇజ్రాయెల్ దురాఘాతం అంటూ ఈరోజు హెడ్డింగ్ అండి. కోపంతో ఏది ఆరంభించినా, కోపంతో ఏది ఆరంభించినా అది అవమానంతో ముగిస్తుంది. బెంజమిన్ ఫ్రాంక్లిన్ అనే పెద్ద ఆయన కొటేషన్ తోటి ఇజ్రాయెల్ దురాక్రమణ గురించి మనం ఈరోజు అధ్యయనం చేద్దామండి. చక్కటి కార్టూన్ బొమ్మ కూడా ఇక్కడ ఉన్నది. ఈ కార్టూన్ బొమ్మకు సంబంధించింది చూద్దాం. ఇస్మాయిల్ అయినట్టయినా, షుకూర్ అయినట్టయినా వీళ్ళు అంతర్జాతీయ సంబంధించిన పెద్ద నాయకులు. వాళ్ళు హత్య గావించబడ్డారు. ఎందుకు హత్య గావించబడ్డారు? ఎవరు ఇస్మాయిల్, ఎవరి షుకూర్, ఏంటి ఇజ్రాయెల్ దురాఘాతం? ఈ దురాఘాతానికి సంబంధించిన విశేషాలు మనం ఈరోజు అనాలిసిస్ చేసి చూద్దాం. హమాస్ ముఖ్య రాజకీయ నేత ఇస్మాయిల్ హనియే హత్యతో ఇజ్రాయెల్ మరోసారి బరిదెగించింది. దీనికి ప్రతీకారం తీర్చుకోవాలని ఇరాన్ అధినేత అయతుల్లా అలీ ఖమేనీ ఆదేశాలు ఇచ్చినట్లు వచ్చిన నిర్ధారణ గాని వార్తలు నిజమే అయితే మధ్య ప్రాచ్యంలో పరిణామాలు మరింత విషమించే అవకాశం ఉంది. ఒకే రోజు బుధవారం నాడు హమాస్, హిజ్బుల్లా సంస్థల ప్రముఖ నేతలను ఇజ్రాయెల్ దళాలు హత్య చేశాయి. ఇరాన్ నూతన అధ్యక్షుడు మసూద్ పెజెషికియాన్ ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరైన హనియేను రాజధాని టెహ్రాన్లో హత్య చేశారు. అంతకు కొద్ది గంటల ముందు లెబనాన్ రాజధాని బీరూట్ నగరంలో Hezbollah senior military commander Fuad షుకూర్ను రెండు సంస్థలు ఇరాన్కు గట్టి మద్దతుదారులే అన్న సంగతి తెలిసిందే. ఇజ్రాయెల్ ఆక్రమణలో గోలన్ గుట్టల ప్రాంతంపై అంతకుముందు జరిగిన దాడికి కారణమైన ఇజ్రాయెల్ ఆరోపించగా తనకేమి సంబంధం లేదని హిజ్బుల్లా ప్రకటించింది. గాజాలో హమాస్ నేతలు, కార్యకర్తలు అణచివేత పేరుతో కొనసాగిస్తున్న మారణహోమంలో భాగంగా శాంతి చర్చను దెబ్బతీసే కుట్ర కారణంగా హనియే హత్య అన్నది స్పష్టం. ఇదండి. ఇప్పుడు మనకు తెలుసు, గాజా అనేది పాలస్తీన్లో ఒక ప్రాంతము. ఆ ప్రాంతాన్ని ఆక్రమించింది ఇజ్రాయెల్. దాని మీద ఏకధాటిగా యుద్ధం చేస్తూ పసిపిల్లల్ని, స్త్రీలని, వికలాంగుల్ని, గుళ్ళు, మసీదుల్ని, వాళ్ళు ఎక్కడైతే గుడారం వేసుకొని దాక్కున్నారో శరణార్థులు, వాటి మీద వాళ్ళు పరారైతున్న దాని మీద అసలు ఆ ప్రాంతం మొత్తం నిర్బంధించి పిల్లలకు నీళ్లు లేకుండా, మందులు లేకుండా, రాత్రింబవళ్ళు మొత్తం టన్నుల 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 కొద్దీ అమెరికన్ సామ్రాజ్యవాదులు ఇజ్రాయెల్ తోటి బాంబులు కురిపిస్తున్న విషయం మనకు తెలిసిందే. దాన్ని ప్రతిఘటిస్తూ దానికి అనుకూలంగా ప్రపంచ దేశాలు ఐక్యరాజ్య సమితి మొత్తం అనుకూలంగా ఉన్నది. పాలస్తీనాకు స్వాతంత్రం రాలేదు. భారతదేశంలో బ్రిటిష్ వాడు మరి పరిపాలిస్తున్నప్పుడు స్వాతంత్రం కోసం మనం ఎట్లయితే పోరాడినామో, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, నేతాజీ సుభాష్ చంద్రబోస్, గదర్ వీరులు, మహాత్మా గాంధీ, ముస్లిం లీగు, కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు కలిపి ఎట్లెట్లా పోరాడిండ్రో అట్లా పాలస్తీన్లో పోరాడుతుంటే ఆ పోరాటంలో ప్రధాన పాత్ర పోషిస్తున్న హమాస్ పొలిటికల్ లీడర్ ఈయనండి. ఈయన మొన్న మీకు తెలుసు కదా, ఇరాన్ అధ్యక్షుడు గాలి మోటార్ల పోతూ పోతూ చనిపోయిండు. అది కూడా అమెరికన్ సామ్రాజ్యవాదులు ఇజ్రాయెల్ మట్టు పెట్టిందనే అనుమానాలు నూటికి 100 రూపాయలు జనాల్లో ప్రపంచం మొత్తం నడుస్తూనే ఉన్నది. తర్వాత రెండో ఆయన మొన్న ప్రధాన అక్కడ అధ్యక్షుడిగా పోటీ చేస్తుంటే హమాస్ నాయకుడు అంటే గాజా నుండి ఈయన పోయినందుకు కథం ఇక్కడ ఈయన వేసేసింది బుధవారం రోజు. అదే సందర్భంగా లెబనాన్ ఉన్నది పక్కనే, ఆ లెబనాన్ దేశంలో ఉన్న మరో నాయకుడు కూడా చలో ఈయనేనండి, షుకూర్ అన్నట్టు ఆయన కమాండర్, ఆయనను చంపి పడేసేసిండు. చంపి పడేసిన తర్వాత ఇరాన్ దేశంలో అక్కడ మత పెద్ద ఖమేనీ అన్నట్టు ఆయన ఈయన ఇప్పుడు పిలిపించినట్లు వార్తలు వస్తున్నాయి. చలో ఇజ్రాయెల్ అంతుబట్టాలా, అమెరికన్ సామ్రాజ్యవాదుల తాట తీద్దామని పిలిపించిందని ఒక మాట, అది ఇంకా అధికారపూర్వకంగా రాలే. అదే నిజమైతే లెబనాన్ కానీ, సిరియాలో కానీ, అటు పాలస్తీన్లో కానీ, అటు ఇజ్రాయెల్ జరిగే యుద్ధం ఏదైతుందో మొత్తం ప్రపంచంలో ఉన్న ఇస్లామిక్ దేశాలు మొత్తం ఈరోజు పాలస్తీనా పంచనున్నది. అమెరికన్ సామ్రాజ్యవాదులు మొత్తం పెట్రోల్ మొత్తం ప్రపంచంలో ముస్లిం దేశాలలో, అరబ్ దేశాలలో, మహమ్మదీయ దేశాల్లో ఉన్న పెట్రోల్ మొత్తం పీల్చి పిప్పేం చేసేందుకు ఎవడు మా దరిదాపులు రావద్దు, మా దగ్గరకు వస్తే ఖబర్దారని వాళ్ళు ఒకవైపు యుద్ధం చేసే క్రమం ఇది. ఆ దేశాన్ని, పాలస్తీనా దేశాన్ని, అసలు పాలస్తీనా భూభాగంలో ఇక్కడ భారతదేశంలో నువ్వు వందే మాతరం పాడేవాడివైతే భారతదేశంలో, లేకపోతే పాకిస్తాన్ పోమని ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎట్లయితే పిలిపించి ఇక్కడ ఇస్లామీ ముస్లింలు ఎవరైతే ఉన్నారో కోట్లాది మందిని, స్వాతంత్రం పూర్వం ముందున్న కోట్లాది మందిని ఎల్లగొట్టాలని ఎట్లెట్లా అంటుండ్రో, ఈరోజు ఈరోజు అక్కడ కూడా గాజాలో కూడా సేమ్, అక్కడ మొత్తం మహమ్మదీలు మొత్తం వెళ్ళగొట్టేసి యూదుల దురహంకారంతో పాలస్తీనాను కూడా మొత్తం ఇజ్రాయెల్ కలుపుకొని పరిపాలించాలనే దుష్ట పన్నాగం. ఆ దుష్ట పన్నాగానికి సర్వే జన సుఖినో భవంతు, సమస్త లోక సుఖినో భవంతు అని మనం వేద పండితులు శాస్త్రయుక్తంగా వేద మంత్రోచ్చరణతో దీవిస్తూ ఉంటారు కదా. వేదభూమి కదా మనది. మన వేదభూమి మొన్న ఏమైందంటే ఎలా చూడండి ఎంత దుర్మార్గంగా భారత అంతర్జాతీయ విధానములో మనం తప్పటడుగులేయడం కాకుండా తప్పుడు దారిలో పోకుండా మనం ఎంత బరి తెగించి శాంతి దేశం అని మనకు భారతదేశానికే రాజీవ్ గాంధీ ఆలిన దేశ అధ్యక్షుడు ఉన్నప్పుడు, మిఖాయిల్ గోర్బచేవ్, రోనాల్డ్ రీగన్ ఉన్నప్పుడు అణుబాంబులతో మొత్తం ప్రపంచం మొత్తం అల్లడం తల్లడం అయిపోతుంది. 1000 సార్లు ఈ భూమి పేలిపోతుందేమో అన్ని ఆయుధాలున్నాయని. ఆ టైంలో ఐక్యరాజ్య సమితి తరపున, ఆలీన దేశాల తరపున అద్భుతమైన రీతిలో మన భారతదేశ విదేశాంగ విధానంతో రాజీవ్ గాంధీ చర్చలు జరిపి యుద్ధం జరగకుండా చాలా చాలా ప్రపంచవ్యాప్తంగా జరిగిన కృషిలో ఆయన కృషికి ఆయనకు శాంతి బహుమతి ఇచ్చింది. అలాంటి శాంతి దేశమా నా భారతదేశమా? ఇప్పుడు ఏమైంది చూడు, బాంబుల దేశం అయిపోయింది చూడండి. భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక విషయం చూద్దాం మనం.
The Spanish foreign minister has confirmed that Spain has refused entry to a ship carrying arms from Chennai to Israel to dock at one of its ports. Now, according to local media reports in Spain, the Denmark-flagged cargo ship Marianne Danica sailed from Chennai on the 8th of April and was headed to the port of Haifa in Israel. My colleague Ghazali joins us with more details. Ghazali, now this comes as
చూడండి, ఇది ఉంది కదా, ఇది మన భారతదేశానికి సంబంధించిన కార్గో షిప్ అండి. ఈ కార్గో షిప్ ఎక్కడ పోతుందని, ఎక్కడ పోతుంది? స్పెయిన్ సంబంధించిన దేశస్తులు అక్కడ కోస్ట్ గార్డులు అక్కడ సైన్యం పట్టుకొని చూస్తే భారతదేశంది అనుమతి లేకుండా పోతుంది. ఎడిపోతున్నాయి, దీంట్లో ఏమున్నది మొత్తం చూసిండ్రు. దీంట్లో చూస్తే బాంబులున్నాయి. ఈ బాంబులు ఎక్కడయ్యాయి? భారతదేశాన్ని ఎడిపోతున్నాయి, ఇజ్రాయెల్ పోతున్నాయి. ఇజ్రాయెల్ ఎందుకు పోతున్నాయి? గాజా మీద, చంటి పిల్లల మీద, ముస్లింల మీద, తల్లుల మీద, వికలాంగుల మీద మొత్తం తూనా తునుకలు చేయడానికి, నుజ్జు నుజ్జు చేయడానికి పంపిస్తున్న దొరికిన దానికి ఇది ఒక పెద్ద సాక్ష్యం అండి. అయిపోయిందండి. ఇది చూడండి, War in Gaza is India. ఇది చూడండి, War in Gaza in India arming Israel. ఇది చూడండి, పాలస్తీనాలో మొన్న బాంబులు పడ్డాయండి. రోజు పడుతున్నాయి కదా బాంబులు. కొన్ని బాంబులు పేలని బాంబులు ఉన్నాయి. పేలని బాంబులు ఉంటే ఆ పేలని బాంబులు ఎక్కడి అని చూస్తే made in India, made in India, made in India, made in India, making India అని మన నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానని చెప్పిన మాటలు మాయ మాటలు. మోడీ మాటలు ఎంత దుర్మార్గమైన మాటలు చూడండి. మేడ్ ఇన్ ఇండియా తయారు చేసిన ఆయుధాలు ఇజ్రాయెల్ ఇస్తే, ఇజ్రాయెల్ కూడా ఇస్తే, ఇజ్రాయెల్ చూడండి పేల్చి పడేసి, పేలిస్తే అక్కడ పేలని అక్కడ దొరికినాయండి. మనమేమో శాంతి దేశం, ఐక్యరాజ్య సమితి ఏమో అసలు అక్కడ పాలస్తీనా గాజా అనేది ఉండదు. అక్కడ ఇజ్రాయెల్ అనే దానికి అసలు సంబంధం లేదు. అది ఒక ప్రత్యేకమైన దేశం, దేశంగానే గుర్తిస్తాం మేము పాలస్తీనాకి. అక్రమంగా ఇజ్రాయెల్ దేశస్తులు, ఇజ్రాయెల్ సైన్యం అక్కడ భూమిని ఆక్రమిస్తుంది, దాన్ని బయటకు పోవాలా. అక్కడ స్వాతంత్రాలను ఐక్యరాజ్య సమితి, పాలస్తీనా విముక్తి విమోచన సంస్థ యాసర్ అరాఫత్ ఉన్నప్పుడు కానీ, అక్కడ కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నప్పుడు కానీ వాళ్ళతో మొత్తం యావత్ ప్రపంచం వాళ్ళకు మద్దతు కలుపుతుంటే, మన భారతదేశం స్వాతంత్రం పూర్వం, స్వాతంత్రం వచ్చిన తర్వాత పాలస్తీనాకు అండగా ఉన్నది, అండగా ఉన్నది. భారతీయ జనతా పార్టీ రాకముందు, అంతకుముందు జనతా పార్టీ తరఫున అటల్ బిహారీ వాజ్పేయి, అటల్ బిహారీ వాజ్పేయి అంతర్జాతీయ వేదిక
Spain has quite a lot of times been extremely critical of the casualties in Gaza and has also suspended arms exports license.
అంతర్జాతీయ వేదిక అయిన ఐక్యరాజ్య సమితిలో మేము పాలస్తీనాకు మేము మద్దతు ఇస్తాము, అక్కడ స్వాతంత్రం రావాలా అన్న భారతీయ జనతా పార్టీ అగ్రనాయకుడు మాటలు కాదని నిన్నగాక మొన్న జయశంకర్ విదేశాంగ మంత్రి ఆయన మేము పాలస్తీనాకు మద్దతు ఉంటుంది, మా మద్దతులో ఎలాంటి మార్పు ఉండదని ప్రభుత్వ పరంగా జనాల చెవులో తామర పూలు పెట్టేటట్టు ప్రకటన చేస్తాడు. ప్రకటన చేసిన తర్వాత భారతీయ జనతా పార్టీ ప్రజలంతా జనాలు చూస్తుంటే నెవ్వరు రీతులు అక్కడ ముస్లింలు ఉన్నారు కనుక ఎయ్యి ఎయ్యి అనుకుంటా ఇజ్రాయెల్కు, ఇజ్రాయెల్ దుర్మార్గులకు, ఇజ్రాయెల్ రాక్షసులకు, ఇజ్రాయెల్ అమెరికన్ సామ్రాజ్యవాదులు డప్పు కొడుతూ, నరహంతులకు డప్పులు కొడుతూ ఇక్కడ జై బోలో భారత్ మాతకి జై అంటూ మన భారతీయ కీర్తి పతాకాన్ని రెపరెపలాడే మువ్వెన్నెల జెండాని మసకబారే రీతిలో ఒకవైపు చేస్తున్న తీరండి ఇది. చెప్పే మాటలు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం జనాలు చెప్పే మాటలు వేరు. ఈ రకంగా దొరికిపోయి ప్రపంచ పట్టంలో ప్రపంచ వేదిక మీద ఒక ముద్దాయిగా, ఒక నేరస్తుడిగా భారతదేశాన్ని నిలబెడుతున్న భారతీయ జనతా పార్టీ పాలకుల పాపాన్ని పొగుడుతూ పాపానికి పాపాల భైరవ తనంగా పరిపాలిస్తూ దానికి సపోర్ట్ చేస్తున్న mister Pawan Kalyan, mister Chandrababu Naidu, mister Nitish, మీ ముగ్గురే లేకపోతే ఈరోజు మన పరువు పోకపోను. మీ ముగ్గురు మూలంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ దేశాన్ని మొత్తం అదానికి అంబానికి అమ్మి వాడేస్తూ ఈ దేశాన్ని మొత్తం సర్వనాశనం చేస్తూ బ్యాంకులు మొత్తం కొల్లగొడతా అంటే ఈ దేశాన్ని నిరుద్యోగ నికృష్ట దారిద్ర్యానికి భారతీయ జనతా పార్టీ చేస్తుంటే అక్కడ రామ జన్మభూమి అయోధ్యలో దగ్గర మొదలుపెడుతూ ఉత్తరప్రదేశ్ వరకు మొత్తం ఓడగొట్టిండ్రు. అదే మొదటి దఫలో మీరు చూడండి, వారణాసిలో నరేంద్ర మోడీ కూడా మొదటి దఫలో ఓడిపోయి ఉన్నది. అక్కడ తక్కువ పడ్డాయి. మొత్తం తమిళనాడు మొత్తం రైతులంతా వచ్చిండ్రు, సాధువులు సన్యాసులంతా వచ్చిండ్రు నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా పోటీ చేయడానికి. కవితమ్మని ఇక్కడ ఎట్లయితే ఓడగొట్టిండ్రో మొత్తం చాలా మంది నిలబడట్లేదు. చేయడానికి వస్తే కొట్టి కొట్టి తిట్టి తిట్టి తరిమి తరిమి కొట్టిండ్రు అక్కడ భారతీయ జనతా పార్టీ నాయకులు. లేకపోతే వాళ్ళందరూ నిలబడితే ఈ రోజు రామ జన్మభూమి అయోధ్యలో భారతీయ జనతా పార్టీ ఓడిపోయినట్టే. ఖచ్చితంగా నరేంద్ర మోడీ ఓడిపోయేది, ఖచ్చితంగా నరేంద్ర మోడీ ఓడిపోయేది. ఇట్లా దేశాన్ని సర్వనాశనం చేస్తున్న ఈ తీరుతెన్నులకి అంతర్జాతీయం కూడా ఇట్లా యుద్ధోన్మాదానికి పూనుకునే రీతిలో భారతదేశము నేరమయమైన రక్తపు చేతులతో ఉన్నదంటే ఒకసారి ఆలోచించండి. ఏడాది అక్టోబర్ 7 నుంచి గాజాలో మారణకాండతో పాటు దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న ఇరాన్ అది మద్దతిస్తున్న సంస్థలను రెచ్చగొట్టి పూర్తి స్థాయి మధ్యప్రాచ్య యుద్ధంలోకి లాగాలన్నది ఇజ్రాయెల్, దానికి మద్దతిస్తున్న అమెరికా ఇతర పశ్చిమ దేశాల ఎత్తుగడ అన్నది తెలిసిందే. దాని వలలో పడకుండా ఇరాన్ దేశం ఇన్ని నెలలుగా సంయమనం పాటిస్తుంది. ప్రతీకారం తీర్చుకోవాలనే బుధవారం నాటి జాతీయ భద్రతా మండలి సమావేశంలో ఖమేనీ ఆదేశాలు ఇచ్చినట్లు అధికారులు అనధికారికంగా చెప్పినట్లుగా గురువారం నాడు న్యూయార్క్ టైమ్స్ పత్రిక వార్త ఇచ్చింది. మంటను ఎగదేసేందుకే ఇలాంటి వార్తలు ప్రచారం చేయటం తెలిసిందే. ఒకటి మాత్రం స్పష్టం, తమకు ఎదురు లేదని ఎవరిని కావాలంటే వారిని ఎక్కడ పడితే అక్కడ మట్టుబెట్టే సత్తా తమకుందని ఇజ్రాయెల్ తాజా హత్యల ద్వారా ఆ ప్రాంత ప్రపంచ దేశాలకు సందేశం ఇచ్చింది. గత నెల చివరి వారంలో పాలస్తీనా విముక్తి కోసం పోరాడుతున్న 14 సంస్థలు, పార్టీలు చైనా మధ్యవర్తిత్వంతో ఉమ్మడిగా పోరాడేందుకు జాతీయ ప్రభుత్వం ఏర్పాటుకు ఒక ఒప్పందానికి వచ్చిన సంగతి తెలిసింది. ఈ పరిణామాన్ని అమెరికా, ఇజ్రాయెల్ జీర్ణించుకోలేకపోతున్నాయి. ఆ ఒప్పందంలో హమాస్ పశ్చిమ గుట్టు ప్రాంతాల అధికారంలో ఉన్న ఫతా పార్టీలు కీలక భాగస్వాములు. ఈ రెండు కలవకూడదని కోరుకుంటున్న ఇజ్రాయెల్ కు అది శరాఘాతకం మాదిరి తగిలింది. ఈ ఉక్రోషంతో టెహరాన్ హమాస్ నేత హత్య పాల్పడి ఉండొచ్చు. దానికి ప్రతీకారంగా యుద్ధం కాకపోయినా ఇజ్రాయెల్ మీద పరిమిత దాడులు జరిగే అవకాశం లేకపోలేదు. అది ఇరాన్ నేరుగా చేస్తుందా లేక మద్దతు ఇస్తున్న హిజ్బుల్లా, యెమెన్లోని హౌతీ సాయుధ సంస్థలతో చేస్తుందా అన్నది చూడాల్సి ఉంది. ఇప్పుడు మనం అనుకున్నాం కదా, ఇజ్రాయెల్ వాడి దగ్గర ఉన్న ఆయుధాలు 135 దేశాలకు అమ్మడానికి, అమెరికన్ సామ్రాజ్యవాదుల ఆయుధాలు అమ్మడానికి, గాజాని ఒక ప్రయోగశాలగా, ఒక ల్యాబ్ లాగా అక్కడ జనాల్ని చంపి పడేస్తా ఉంటే, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అయిపోయిన తర్వాత నాగసాకి మీద, హిరోషిమా మీద అమెరికన్ సామ్రాజ్యవాదులు జపాన్ దేశంలో ఎట్లయితే బాంబులేసి మొత్తం లక్షలాది మందిని గంటల వ్యవధిలో చంపి పడేస్తున్నారు. ఇప్పటికి కూడా ఆ విషతుల్యంతో జనాలు రోగగ్రస్తమై ఉన్నారు. అప్పుడు ఎట్లయితే పరీక్ష చేస్తాను, ఇప్పుడు గాజా మీద కూడా అట్లే చేస్తుంది. గాజా మీద కూడా అట్లనే చేస్తే క్రమంలో వాళ్ళ ఆయుధాలు అమ్ముకోవడానికి, వాళ్ళు బిజినెస్ చేసుకోవడానికి, లాభాలు దొబ్బడానికి పోతుంటే తప్పు. చంటి పిల్లల్ని చంపడం తప్పు, స్త్రీలను చంపడం తప్పు, వికలాంగులను చంపడం తప్పు, పసిగుడ్డు పాలస్తీనా మీద, గాజా మీద దాడులు చేయడం తప్పు అని యావత్ ప్రపంచం అంటుంటే, ఒకవైపు పైన మద్దతు ఇస్తున్నట్టే ఇస్తూ మన భారతదేశం లాంటిది వెనకండి గోతులు కోసి మనం నేరానికి పాల్పడుతుంటే, పక్కనున్న చైనా అరబ్బు దేశాలందరినీ పిలిచి భయపడకుండా మేమున్నా మీకు తోడుగా, మనం ఒకటే, కలిసి ఉంటే కలదు సుఖం. ఈరోజు నీ మీద పడుతుంది, రేపు మా మీద పడుతుంది. మనం ప్రపంచ శాంతి కట్టుబడి ఉండాలని ఈరోజు చైనా ఆ జిన్పింగ్ మొత్తం ఆ రోజు ఒకవైపు మీటింగ్లు పెడుతుంటే అమెరికన్ సామ్రాజ్యవాదులకే గుండెల్లో రైలు పరిగెత్తుతున్నాయి. ఇప్పటికే పుతిన్ తోటి అత్యంత సోవియట్ సోషలిస్ట్ రష్యా సహకారంతో ఆయుధ సంపదలు కానీ, ఆర్థిక సంపదలు కానీ అత్యంత శక్తివంతంగా ఉన్నది చైనా. చైనాని మించిన అభివృద్ధి ఈరోజు ప్రపంచంలో ఎవరు కూడా సాధించలే. చైనాలో జనబలం, ధనబలం, ఆయుధ బలం, ఈ రెండు బలాలతోటి రష్యాతో పాటు అనకూడదు కానీ భారతదేశం కూడా ఒకవైపు అట్లుండడానికి అమెరికన్ సామ్రాజ్యవాదుల గుండెల్లో రైలు పరిగెత్తుతున్నాయి. రైలు పరిగెత్తుతూ ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక మొత్తం ఆ ప్రాంతాన్ని మొత్తం భయోత్పాతానికి సృష్టించే పరిస్థితులు ఇప్పుడు పడ్డది. ఎన్నికల టైం అండి. అమెరికల ఎన్నికల గోలలో మొత్తం మొత్తం గజబిజ్ గజాలు చేసి ఓటర్ని మొత్తం ఓట్లు దండుకోవాలనే ఒక దుర్బుద్ధితో జరుగుతున్న అంతర్జాతీయ రాజకీయ కుట్రలు కుతంతరాల్లో ఒక భాగం ఇది. హనియే హత్యను ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి బుధవారం నాటి అత్యవసర సమావేశం ఖండించింది. దీని పర్యవసానాలు మధ్యప్రాచ్యంలో పూర్తి స్థాయి యుద్ధానికి దారితీయకుండా చూడాలని కోరింది. హనియే హత్యను చైనా, రష్యా, అల్జీరియా నిర్ద్వంద్వంగా నిరసించగా అమెరికన్, బ్రిటన్, ఫ్రాన్స్ ఈ ప్రాంతంలో పరిస్థితులు దిగజారడానికి కారకులైన వారికి ఇరాన్ మద్దతు ఇవ్వడమే కారణమని ఎదురుదాడికి దిగాయి. తాము ఎంతో సంయమనం ఉన్నామని, అయితే నిర్ణయాత్మకంగా హనియే హత్య మీద స్పందించేందుకు తమకు హక్కు ఉందని ఐక్యరాజ్య సమితిలో ఇరాన్ రాయబారి స్పష్టం చేశాడు. దీనికి ఇజ్రాయెల్తో పాటు అమెరికా కూడా బాధ్యత వహించాల్సింది అన్నాడు. హత్యతో తనకేమీ సంబంధం లేదని, ఈ కారణంగా యుద్ధ అవసరం లేదని అమెరికా సన్నాయి నొక్కులు నొక్కుతుంది. ఇరాన్ మీద చర్యలు తీసుకుంటూ దొంగే దొంగ అన్నట్లు ఇజ్రాయెల్ ఎదురుదాడికి దిగింది. అంతర్జాతీయ కోర్టులు తీర్పు చెప్పిన యావత్ ప్రపంచం ఖండిస్తున్న ఇజ్రాయెల్ ఖాతరు చేయడం లేదు. అడ్డగోలుగా భద్రతా మండలిలో అమెరికా ఇస్తున్న మద్దతు, బయట అందిస్తున్న మిలిటరీ ఇతర సాయమే దాని దురాఘాతాలకు కారణం. ప్రపంచ శాంతి శక్తులు ఇప్పటి వరకు స్పందించింది ఒక ఎత్తు కాగా, మరింతగా రంగంలోకి దిగితేనే వాటికి అడ్డుపడుతుంది. ఇప్పుడు ఒక న్యూస్ చూడండి.
Mr. David Cameron has ordered an investigation into UK's possible role in Operation Blue Star back in 1984.
మళ్ళొకసారి వినండి.
Prime Minister has
మళ్ళొకసారి వినండి.
In another development, British Prime Minister David Cameron has ordered an investigation into UK's possible role in Operation Blue Star back in 1984. British Prime Minister has directed the Cabinet Secretary to probe claims that Margaret Thatcher's government may have helped Indira Gandhi plan Operation Blue Star.
విన్నారండి? ఇప్పుడు విషయం ఏంటంటే, అమెరికన్ సామ్రాజ్యవాదులు అమెరికన్ సామ్రాజ్యవాదులు వాడి వర్గ ప్రయోజనానికి, వాడి దోపిడీ వర్గ ప్రయోజనానికి, వాడి ఆయుధాల ప్రయోజనానికి అడ్డంగా అడ్డంగా ఎవరున్నా అడ్డంగా నరికి పడేసి కాల్చేసి ముక్కలు ముక్కలు చేయడం అనేది ప్రపంచవ్యాప్తంగా మామూలు అవుతున్న విషయం.
1983 में जो ऑपरेशन किया था
సద్దాం హుసేన్ అయినా అక్కడిని మొదలు పెడితే అసలు ఈ ప్రపంచంలో అమెరికన్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళంతా వాళ్ళు యుద్ధోన్మాదులుగా, రాక్షసులుగా, నియంతలుగా ప్రకటిస్తూ
Blue Star back in 1984. British Prime Minister has directed the Cabinet Secretary to probe claims that Margaret Thatcher's government may have helped Indira Gandhi plan Operation Blue Star.
విన్నారండి? ఇప్పుడు విషయం ఏంటంటే ఇక్కడ
1983 में जो
మన భారతదేశంలో ఇందిరాగాంధీ ఉందండి, మార్గరెట్ థాచర్ ఉన్నది. ఆమె ఈమె ఇంగ్లాండ్లో క్లాస్మేట్స్. అక్కడ మార్గరెట్ థాచర్ ఏమో ఆ దేశానికి the lady of iron lady అని ఆమెకు ఒక బిరుదు. ఇక్కడ భారత ఉక్కు మహిళగా భారతదేశంలో ఇందిరాగాంధీకి బిరుదు. వీళ్ళిద్దరు క్లాస్మేట్సే కాకుండా ఈమె మర్డరు సత్వంత్ సింగ్ బియంత్ సింగ్ చంపేదే నాకు బాగా గుర్తు. చంపే విషయం రేపు చంపబడుతుందనంగా ఆ రోజుకు ముందు రోజే ఇంగ్లాండ్లో బీబీసీలో ఇందిరాగాంధీని వేయబోతున్నాం అన్న వార్త చెప్పిన మాట వాస్తవం కదా. అమెరికన్ సామ్రాజ్యవాదుల G8 కంట్రీస్లో ఒక దేశమైన ఇంగ్లాండ్ కూడా ఒక దేశమే. ఇందిరాగాంధీ హత్యలో అమెరికన్ సామ్రాజ్యవాదుల హస్తం ఉంది. ఇక్కడ మన ఓం జీ జై బాబా అన్నట్టయినా ఈ తండ్రి మనకు అణుబాంబు తయారు చేసిన పాపానికి భారతదేశంలో కూడా అణు సామర్థ్యం కలిగిన దేశం కాబోతుందా కాబోతుందా అంటూ ఆయనను కూడా చంపించేసిందండి అమెరికన్ సామ్రాజ్యవాదులు. ఇడిపోతే లాల్ బహదూర్ శాస్త్రి కూడా తాష్కెంట్లో రష్యా పోతే ఇదే అమెరికన్ సీక్రెట్ ఏజెంట్లు కూడా చంపినట్లు ఈ మధ్యలో ఆ రోజుల్లో చంపించిన అమెరికన్ రహస్య గూఢాచారి చెప్పే వరకు కూడా ప్రపంచానికి తెలియని విషయం. అట్లా లాల్ బహదూర్ శాస్త్రి అయినా, బాబా అయినా, ఇందిరాగాంధీ అయినా ప్రపంచంలో ప్రముఖుల హత్యలనే, రాజకీయ హత్యలు, అమెరికన్ సామ్రాజ్యవాదులు చేస్తున్న హత్యలు. ఈరోజు ఇరాన్లో మొన్న ఆ దేశ అధినేతను చంపేసిన, ఈరోజు హమాస్ స్వాతంత్ర సమరయోధ పార్టీకి సంబంధించిన పెద్ద చంపేసిన, ఈరోజు లెబనాన్లో వీళ్ళకంటే ఎక్కువ మద్దతు ఇస్తున్న లెబనాన్కు సంబంధించిన షుకూర్ని చంపిన అమెరికన్ సామ్రాజ్యవాదుల హత్యలు ఈ రోజు ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా ఈజీగా చంపగలుగుతామనే విర్రవీగి ఉన్నారు కనుక దీన్ని కట్టడి చేయాలంటే యావత్ ప్రపంచ ప్రజానికం మొత్తం, యావత్ ప్రపంచ ప్రజానికం ఎన్నికలంటే రియల్ ఎస్టేట్ దందా కాదు, ఎన్నికలంటే గోడ మీద పిల్లల అటు ఇటు దునకడం కాదు, ఎన్నికలంటే రాజకీయం అంటే ప్రపంచ శాంతిని ప్రపంచం సుభిక్షంగా ఉంటేనే మనం సుభిక్షంగా ఉంటాం. ఈ రోజు మధ్య ప్రాచ్యంలో జరుగుతున్న యుద్ధాలు అది భయంకరంగా అణుయుద్ధంగా మారితే ప్రపంచం మొత్తం సర్వనాశనం అయితే దాంట్లో భారతదేశం కూడా అంతర్భాగమే. కనుక
ఎక్కడో మనకేం సంబంధం అండి? మన ఊరు పక్కన, మన పొలం పక్కన, మన గట్టు పక్కన, మన ఇంటి వెనకన ఎక్కడో జరుగుతున్న గాజా కదా, మనకేం సంబంధం అని అనుకోకండి. అమెరికన్ సామ్రాజ్యవాదం మొత్తం ప్రపంచవ్యాప్తంగా 33 దేశాల్లో వాడి యుద్ధాలు నడుపుతూ ఆయుధాలు అమ్ముకుంటూ లాభం పొందుతుండు. ప్రపంచంలో ఇంకా యుద్ధాలు కావాలని కోరుకుంటుండు. మధ్య పశ్చిమ ఆసియా ప్రాంతంలో అంటే గాజా పరిసర ప్రాంతాల్లో యుద్ధం మరింతగా పెంచితే వాడికి ఆయుధాలు వస్తాయి. ఆ ఆయుధాలు పొరపాటున అణు యుద్ధంగా మారితే ఇగో హిరోషిమా నాగసాకి ఎట్లయితే బూడిద బుగ్గిపాలైపోయిందో ప్రపంచం మొత్తం నువ్వు నేను అందరం మాడి మసి కాక తప్పదు. కనుక ప్రపంచ శాంతి వర్ధిల్లాలంటే ప్రజలంతా రోడ్డు మీదకి రావాలా. బూర్జువా పార్టీలు కాంగ్రెస్ పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఇంకెగేసేది భారతీయ జనతా పార్టీ అక్కడ యుద్ధాన్ని. Bharatiya Janata party BRS IRS ERS అదంతా మొత్తం టింగ్ టింగ్ వ్యవహారం. వాళ్ళకి అధికారాలు కావాలా, స్థానిక మెప్పులు కావాలా తప్ప ప్రపంచ రాజకీయాల పట్ల, మానవాళి శ్రేయస్సు పట్ల, ప్రపంచ కార్మిక వర్గ శ్రామిక వర్గ సంక్షేమం కోసం పెట్టుబడిదారి భూస్వాములైనటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా నిలబడే కార్యక్రమం కాదు, వాళ్ళ పని కాదు. పెట్టుబడి పెట్టినవా లేదా, ఎన్నికల్లో డబ్బులు గుంజుకున్నావా లేవా, ఈ రీతిలో ఉండి కనుక ప్రపంచాన్ని మార్చేది వ్యక్తులు కాదు, ఆ పార్టీడు ఈ పార్టీడు ఏ పార్టీడు కాదు. ప్రపంచాన్ని మార్చేది ప్రజలు. ప్రజలే చరిత్ర నిర్మాతలు కనుక ప్రజలు రోడ్డు మీదకి వచ్చి అమెరికన్ సామ్రాజ్యవాదుల, ఇజ్రాయెల్ యుద్ధోన్మాదుల దురంకారానికి కళ్ళ వేసే వరకు కంకణబద్ధులమై కొట్లాడితే తప్ప ఈ భూగోళానికి ప్రమాదం ముప్పు తప్పదు, మానవ జాతి మనుగడ తప్పదు. చూడండి హిరోషిమా నాగసాకి ఎంత బుగ్గిపాలైపోయిందో. ఒక్కసారి ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాడి ఆటం బాంబులు అణుబాంబులు పేలితే ఈ భూగోళం లాంటి భూగోళం 1000 భూగోళాలు, 1000 భూగోళాలను కూడా పేల్చేంత మందుగుండు సామగ్రి ఉన్నది. కనుక తస్మత్ జాగ్రత్త, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి. యుద్ధం వద్దు వద్దు వద్దు, శాంతే ముద్దు.
ఇది సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.